శ్రోతలకు స్వాగతం. సంస్కృతి ఛానల్లో భాగంగా ఈరోజు శ్రీ విఘ్నేశ్వర పూజ విశిష్టత గురించి తెలుసుకుందాం. సర్వ పూజా కార్యక్రమముల యందును ఏ ఇతర శుభకార్యముల ఎందైనను ప్రప్రథమముగా అంటే ప్రారంభించుటకు ముందు ఏ విధమైన విఘ్నములు అవాంతరములు కలగకుండా ఉండగలిగేటందుకు విఘ్ననాయకుడైన శ్రీ మహాగణపతిని తప్పనిసరిగా పూజించుట ఈ కర్మభూమి యందు అనాదిగా ఉన్న ఆచారం మరియు ముఖ్య కర్తవ్యంగా కూడా భావించుచున్నారు. విఘ్నేశ్వరునకు వివిధ నామములు గలవు. ముఖ్యముగా గజాననుడు, గణపతి, వినాయకుడు, విఘ్నేశ్వరుడు మొదలగునవి. గజాననుడు అనగా ఏనుగు యొక్క ముఖము కలవాడు. గణపతి సర్వగణములకు అధినాయకుడు. వినాయకుడు నాయకుడు లేని సర్వ స్వతంత్రుడు. విఘ్నేశ్వరుడు సర్వ విఘ్నములను పారద్రోలువాడు. శ్రీ గణేష్ అను సంస్కృత పదమునకు ప్రారంభము అని అర్థము. కావున ఆది దైవము అని కూడా అర్థము గోచరించుచున్నది. గణపతి దేవుని తత్వమును గ్రహించుటకు ముఖ్యముగా శాస్త్ర ప్రమాణములే ఆధారము. గణ్యంతే బుద్ధ్యంతే తే గణః అను శాస్త్రానుసారము సమస్తములగు దృశ్యమాన పదార్థములన్నీయు గణములనియు ఆయా సర్వగణములన్నింటికీ అధిష్టాన దేవత గణపతి అని తెలియచున్నది. ఓం గణనాదత్వాం గణపతిన్ హవామహే కవిం కవీనా ముపమశ్రవస్తమం అని ఋగ్వేదము చాటుతున్నది. గజానుని గణపతిగా సంభవించిన ఋగ్వేద మంత్రమిది. ఈ క్రింది విధముగా పరిశీలించిన గా జ్ఞానార్థవాచకము, నా నిర్వాణ వాచకము అంటే జ్ఞాన నిర్వాణ వాచక గణానికి అధిపతి వినాయకుడు. మరో అర్థము శివపరివేష్టిత గణములన్నింటికీ అధిపతి ఈ గణనాథుడు. మరో అర్థము గణ శబ్దానికి వాక్కు అని అర్థం. కావున వాక్కుకు అధిపతి గణపతి. అందువల్లనే కొన్ని ప్రాంతములలో ఈనాటికి గణేశాయ నమః అని అక్షరాభ్యాసమును ప్రారంభించు ఆచారము నిలిచియున్నది. యోగశాస్త్ర ప్రకారం మూలాధారమునకు అధిదేవత గణపతి అని తంత్ర విధులు చెప్పుచున్నారు. నాయకుడు లేనివాడు వినాయకుడు అని ఉత్పత్తి అర్థం, అంటే సర్వస్వతంత్రుడు అని అర్థమగుచున్నది. సర్వ విధములైన సమస్త విఘ్నములను రూపుమాపి సకల శుభములను కలుగచేయు దైవము వినాయకుడు. ఓ గణపతి దేవా, స్తోత్రము చేయుచున్న మా మధ్య నువ్వు విరాజిల్లుము. నువ్వు జ్ఞాన మార్గమునకు వెలుగుచూపువాడవు, సర్వజ్ఞుడవు అని అభివర్ణింపబడుచున్నావు. నీవు లేనిచే శుభకర్మలు సవ్యంగా జరగవు. కనుక బుద్ధి సిద్ధులకు అధిష్టాన దేవతయగు నీవు మా ప్రార్థనను స్వీకరించి మమ్ము కాపాడుము.
పరమ పూజ్యుడైన వినాయకుణ్ణి శాస్త్రోక్తముగా కర్మలనాచరించుచు పూజించుట వలన అట్టి కర్మల యొక్క ఫలితములనే కాకుండా శ్రీ మహాలక్ష్మి కటాక్షమును కూడా పొందవచ్చును. స్కాంద మౌద్గల పురాణములలో కూడా వినాయకుని మహత్యం గురించి ఒక కథ ఉన్నది. పూర్వకాలమునందు అభినందనుడు అను ఒక రాజు ఇంద్రభాగము లేని ఒక యజ్ఞమును తలపెట్టెను. తనకు భాగము లేదని కోపించి ఇంద్రుడు ఆ యజ్ఞమును సర్వధ్వంసమునర్చమని కాలునకు ఆదేశించెను. అంతటా ఆ యజ్ఞపురుషుడైన కాలుడు విఘ్నాసుర రూపమున అవతరించి ఆ అభినందన రాజును సంహరించి ఆ యజ్ఞమును ధ్వంసం ఒనర్చి దృశ్యాదృశ్యములగు సత్కర్మలనన్నింటినీ నాశనమనర్చుచుండెను. అంతటా వశిష్ఠాది మహామునులు కలత చెంది బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి శరణుజొచ్చగా బ్రహ్మజ్ఞాని అయిన పురుషుడే కాలుని సంహరించగలడని, అందువల్ల అట్టి బ్రహ్మజ్ఞాని అయిన గణేశుని స్తుతించి ప్రసన్నుని చేసుకుని తమ కార్యమును నెరవేర్చుకోమని సలహా ఇచ్చెను. అంతటా ఆ మునిగణము గణేశుని స్తుతించగా గణనాయకుడైన ఆ వినాయకుడు ప్రసన్నుడై విఘ్నాసురుని ఓడించెను. అంత కార్యారంభ సమయమున గణపతి దేవుని పూజించినచో ఎట్టి విఘ్నములను కలిగించనని మాట ఇచ్చి ఆ విఘ్నాసురుడు శ్రీ గణేశుని శరణుజొచ్చెను. అప్పటి నుండి వినాయకునకు విఘ్నేశ్వరుడు అని నామము కలిగినది. అప్పటి నుంచి శుభకార్యములన్నింటికి ముందుగా విఘ్నేశ్వరుని పూజించుట ఆచారమైనది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. తెల్లని వస్త్రములను ధరించిన వాడును, చంద్రుని వంటి వర్ణము గలవాడును, నాలుగు భుజములను కలిగి ఉన్నవాడును, నిర్మలమైన ముఖము గలవాడును, విశ్వవ్యాపియగు శ్రీమన్నారాయణుని అంశమగు శ్రీ విఘ్నేశ్వరుణ్ణి ఏ విధములైన విఘ్నములు కలగకుండా ఉండగలందులకు ధ్యానించవలెను. పార్వతీదేవికి ఎల్లప్పుడూ ఆనందమును కలిగించు ఏకదంతుడైన గజాననుని నేను అహర్నిశలు అనేక విధములుగా ఉపాసించుచున్నాను. ఈ విధముగా పై శ్లోకములను ఉచ్చరించుచు పుష్పాదులతో విఘ్నేశ్వరుని భక్తి శ్రద్ధలతో పూజించవలెను. మన భారతదేశమునందే కాక ఈ విఘ్నేశ్వరుణ్ణి విగ్రహములు, ఆలయములు అనేక ఇతర దేశములలో కూడా అనాది నుంచి ఉన్నవి. ఈ విధముగా భక్తి శ్రద్ధలతో ప్రతి శుభకార్యమునకు ముందు విఘ్నేశ్వర పూజ జరపడం మన ఆచారం. మరో మంచి విశేషంతో మళ్ళీ ముచ్చటించుకుందాం.